దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను గదా. మనకి నిరాశల్లో ఉన్నప్పుడు, ఆశలు అడుగంటిన సమయాల్లో విశ్వాసం కనపరచాలి. అలాంటి సందర్భాల్లో మనకి విశ్వాసం కనుమరుగైపోతుంది. ఎందుకంటే నిరాశ అంతా మనల్ని చుట్టుముడుతుంది. అలాంటి నిరాశల్లో ఉన్నప్పుడే మనము ధైర్యంతో ముందుకు సాగిపోవాలి. నిరాశతో చతికిలపడటం కంటే తెగింపు కలిగి ధైర్యంగా గుండె నిబ్బరం కలిగి ముందుకు సాగిపోవటం మనం నేర్చుకోవాలి. భక్తులందరూ అలానే చేశారు. చీకటి రాత్రిలో సహితం యేసు ప్రభువారు సహితము ధైర్యంగా ముందుకు సాగిపోయారు. అదే మనము నేర్చుకోవాలి. ఆశలు అంట అడుగంటిన సమయాల్లో విశ్వాసము, నిస్పృహ ఆవరించిన రోజులు ఎన్నో బైబిల్లో ఉదహరించబడినాయి. చాలా మట్టుకు బైబిల్లోని వర్ణనలు ఇవే. దానిలోని కీర్తనల్లో భావం ఇదే. ప్రమాదాలు ఇలాంటి రోజుల గురించే. ఎన్నో సత్యాలు వెలికి రావటానికి కారణం ఇలాంటి సమయాలే. ఇరుకుల్లోనే వెలుగు నిండిన విశాలత వెలిసింది. మనిషికి జ్ఞానబోధ చేయటానికి ఇవి దేవుడు కల్పించుకున్న అవకాశాలేమో అనిపిస్తుంది. నూట ఏడవ కీర్తనలో పాత నిబంధన కాలంలో ఒకసారి ఇశ్రాయేలీలు చేసిన ఉత్సాహగానం రాయబడింది. ఆపదలో చిక్కుకొని వాళ్ళు సొమ్మసిల్లినప్పుడు దేవుడు తన మహిమను చూపటానికి మార్గం సరళమయ్యేది. ఎక్కడ చూసినా ఇవే కథలు. ప్రజలు నిస్సహాయులై దిక్కుతోచక ఉన్న సమయంలో దేవుని శక్తి తన పనిని మొదలుపెట్టింది. జవసత్వాలుడిగిపోయి మృతతుల్యులైన ముసలి జంటకి ఎలాంటి వాగ్దానమో చూడండి. నీ సంతానం ఆకాశంలో చుక్కల్లాగాను సముద్రం ఒడ్డునున్న ఇసుక రేణువుల్లాగాను అవుతుంది. ఎర్ర సముద్రం దగ్గర ఇస్రాయేలీలు రక్షణ, యొర్దాను నదిలో యాజకుల కాళ్ళు మునిగిన తరువాత నది దేవుని మందసానికి దారి ఇచ్చిన వైనాలను మరోసారి చదవండి. కష్టాలతో కృంగిపోయి ఏం చెయ్యాలో తెలియని స్థితిలో ఆసా, యెహోషాపాతు, హిజ్కియాలు చేసిన ప్రార్థనలను మరోసారి ధ్యానించండి. నెహెమ్యా, దానియేలు, హబక్కూకు, హోషేయాల చరిత్ర నెమరువేయండి.
గెత్సెమనే తోటలోని ఆ చీకటి రాత్రిలో సంచరించండి. అరిమతయి యోసేపుకు చెందిన తోటలోని ఆ సమాధి చెంత కాసేపు నిలుచోండి. ఆదిమ సంఘాల్లోని ఉజ్జీవాన్ని తరచి చూడండి. వాళ్ళ కష్టకాలాల గురించి అపోస్తులని అడగండి. నిరాశతో చతికిలబడటం కంటే గుండె తెగింపు, గుండె నిబ్బరం ఉత్తమం. విశ్వాసం మన నిస్పృహలో ఒక భాగం ఎప్పటికీ కాదు. నిరాశలో మనల్ని ఆదరించి సమస్యలను పరిష్కరించటమే దాని పని. బబులోనికి చెరపట్టబడిన ముగ్గురు యూదా కుర్రవాళ్ళు ఇలాంటి తెగింపు, విశ్వాసానికి తగిన ఉదాహరణలుగా కనిపిస్తున్నారు. అది ఎటూ తోచని పరిస్థితి అయినా వాళ్ళు నిబ్బరంగా రాజుకి జవాబిచ్చారు. మేము కొలిచే మా దేవుడు ఈ మండే అగ్నిగుండం నుండి మమ్మల్ని కాపాడగల సమర్థుడు. నీ చేతిలో నుండి మమ్మల్ని తప్పిస్తాడు. ఒకవేళ ఆయన అలా చేయకపోయినా ఇది మాత్రం గుర్తుంచుకో, నీ దేవతలకు కానీ నువ్వు నిలబెట్టించిన ఈ బంగారు ప్రతిమకు కానీ మేము సాష్టాంగపడము. ఒకవేళ ఆయన అలా చెయ్యకపోయినా అనటం ఎంత బాగుంది. ఈ భాగం నాకు ఎంతో నచ్చింది. గెత్సెమనే గురించి కాస్త ధ్యానిద్దాము. అయినను నీ చిత్తమే సిద్ధించునుగాక అన్న ప్రార్థనను గుర్తు తెచ్చుకోండి. సాధ్యమైతే అయినను మన ప్రభు అంతరంగంలో చిమ్మ చీకటి. విధేయత అంటే ఏమిటో తెలుసా? రక్తం కారేంత వరకు శ్రమ, పాతాళ కోపంలో దిగినంత చీకటి ఎదురైనా ప్రభువా నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్తమే కానిమ్ము అనగలగటం. కష్టకాలంలో నిబ్బరాన్ని ఇచ్చే విశ్వాస గీతాన్ని ఆలపించండి. చెరసాల గోడల్లాగా ఆపదలు ఆటంకాలు అడ్డుపడితే చేయగలిగినంత చేసి నేను చేతకానిది నీకు వదిలేను. అవరోధం పెరిగి అవకాశం తరిగి ఆవేదన వలలో నేను అల్లాడుతుంటే అసహాయతలో ఓ చిన్ని ఆశాదీపం అనుగ్రహింపవస్తావని చూస్తోంది నీకోసం. ఈ మాటలను ప్రభువు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, నీకు వందనాలు ప్రభువా. అయ్యా నా తండ్రి, నిరాశల్లో ఉన్నప్పుడు దేవా, ఆశలు అడుగంటిన సమయాల్లో, నిస్పృహ ఆవరించిన వేళల్లో తండ్రి నాయన ప్రభువా, భక్తులు ఏ విధంగా నాయన ముందుకు సాగిపోయారో అలాంటి ఆత్మీయ స్థితిని మాకు నేర్పించండి ప్రభువా, సహాయం చేయండి అయ్యా. గెత్సెమనే తోటలో చీకటి రాత్రిలో సైతము మీరు నా తండ్రి దేవా, నా చిత్తం నా ఇష్టం కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అనే ప్రార్థనని నాయనా ప్రభా మేము నేర్చుకోవటానికి, ఆ విధంగా జీవించటానికి నాయనా ప్రభా మేము ప్రయత్నించడానికి మాకు సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా. స్తోత్రంలో తండ్రి. అయ్యా నా తండ్రి, దేవా అయ్యా షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. వాళ్ళు మమ్ మేము కొలిచే మా దేవుడు మమ్మల్ని అగ్నిగుండం కూడా ఇంగు నుంచి తప్పిస్తాడని మేము నమ్ముచున్నాము. మమ్మల్ని తప్పించగల సమర్థుడు అన్నారు ప్రభా. ఒకవేళ తప్పించకపోయినా అలా చేయకపోయినా అని నాయన ప్రభా వాళ్ళు ఎంతో నమ్మకంతో ముందుకు సాగిపోయారు. అలాంటి విశ్వాసాన్ని మాకు దయచేయండి ప్రభా, సహాయం చేయండి. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి దేవా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. అయ్యా నిరాశల్లో కృంగిపోయిన వారి జీవితాలను మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారిని విశ్వాసంతో మరలా తిరిగి లేపమని పురికొల్పమని వేడుకొంచున్నాను ప్రభా. సహాయం చేయండి, మీ కృపనిచ్చి నడిపించండి. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించమని, మీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.